అనంతమైన సత్యం. శివోహం అంటే శూన్యం అని. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ స్టిల్లులో శివుడు గారు అలా మంచి ఆర్మ్స్ పెట్టుకొని తల కొప్పు పెట్టుకొని కూర్చున్నారు. ఓహో, శివుడు అంటే ఆయన, మనం కాదా అనుకుంటున్నాం.
బెమ్మటికి తీసేయండి ఈరోజు.
ఆ బెమ్మ తీసేయండి. ఎందుకు శూన్యం?
శూన్యం.
శివోహం అంటే శూన్యం, ఆయనకి రూపం లేదు. అదేంటంటే చాలామంది ఫస్ట్ స్టెప్ వస్తున్న వాళ్ళకి శివోహం అంటే ఏంటి అర్థం, రూపం లేదన్నప్పుడు కన్ఫ్యూజ్గా ఎక్కడ కూర్చోలేని వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్ అనమాట. రూపం చూపించి కూర్చోబెడతారు. కూర్చున్న తర్వాత రూపాన్ని మర్చిపోవటమే ధ్యానం, ఆత్మస్థితి. ఈ గుడాకేశాలు కూడా అదే, రూపాలు మర్చిపోవాలి. ఆ రూపాలు మరిచిన రోజే నిజమైన ఆత్మస్థితిలోకి మనం వెళ్ళగలుగుతాము. ఈరోజు అద్భుతమైన మహాశివరాత్రి, ఇలాంటి గ్రౌండు మధ్యన మనందరం ఈరోజు కూర్చున్నామంటే ఎంతో అద్భుతమైన శక్తి. నిజంగా ఓపెన్గా నాకంటే నీకు ఓపెన్ రాగానే చిన్న షాక్ అయిపోయాను అనమాట. నిజంగా డైరెక్ట్గా మనకి విశ్వశక్తి మన లోపలికి వచ్చిందనే అని అంత ఎనర్జీ ఉందనేది నాకు అనిపించింది. అంటే ఓపెన్ టెర్రస్ లేదా హాల్లో లేకుండా ఇలాంటి అద్భుతంగా ఇలాంటి ప్రాంగణం ఈ అవకాశాన్ని రావటం, గుడాకేశలో అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న వాళ్ళందరూ మనసు గారు చెబుతూ, గుడాకేశ అనేది అద్భుతమైన ఒక ఎనర్జీ. ఆయన ఎంతో కష్టపడి ట్వంటీ ఇయర్స్ ఎన్నెన్ని ఎందరో గురువుల్ని గురువుల దగ్గర ఎంతెంతో ఎంతో ఎన్నెన్నో ఫయాగాలు, కొత్త కొత్త ఫయాగాలు చేసి మనందరం ముందు ఈరోజు కూర్చున్నారంటే ఆ ఫయాగాల్ని మనం మనం షార్ట్ కట్లో మనకు అందించే రేంజ్లో మనకు ఉన్నాం అనమాట. ఎందుకంటే అంత ట్రా అంత కష్టం మనం పడలేము, మనకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి.
ఒక మనిషి ఒక మనిషి ఆ జీవితాన్ని త్యాగం చేసి ఒక విద్యను కనుక్కొని మన అందరికి బోధిస్తున్నాడంటే మనం ఎంతో అదృష్టంగా భావించాలి.
సరే, మన
అది అందరికి మనం ప్రమోద్ గారికి మనం అంతా రుణపడి ఉన్నాం అనేది నేను చెప్పాల్సింది కాదు, మామూలు విషయం కాదు ఇది.
ఇది సాధారణ విషయం కాదు. ఇది మీ ఆ రూమ్లోకి వెళ్తే మీకు అర్థం అవుతుంది అనమాట. ఆ రూమ్లోకి వెళ్తే ఆయన బడ ఆయన తపస్సు చేస్తున్న ప్రయత్నం ఎంత అంటే అంత అసలు ప్రతి క్షణం ప్రతి క్షణం కరుణ, ప్రతి క్షణం మైత్రి, కరు ప్రతి క్షణం ఆయన ఆయనలో ఉన్న ప్రతి క్షణం అసలు నెగిటివ్ థింక్ నెగిటివ్ అసలు ఇక్కడ నెగిటివ్ అంటే ఆయనకు ఒక ఒక వంద కిలోమీటర్ల దూరంగా రావటానికి లేదు అనేది మీరు పక్కన ఉంటే మీకు రాదు కూడా అని నిజంగా చెబుతున్నాం.
మన అందరికీ మంచి జరగాలన్న ఒక భావనే.
ఎందుకంటే అంతలా గాఢమైన తపస్సు చేస్తున్నారు. అది ఎందరు మన కోసం, మన అందరి కోసం, అంతే వసుదేవ కుటుంబం మన అందరం. ఆయన ఏదో జ్ఞానం పొంది నా ఒక్కరితోటి హ్యాపీగా నేను హిమాలయాల్లో కొండల్లోనే కూర్చొని ఆనందిద్దాం అనుకుంటే ఇది మనందరం లేవన్నమాట. అందరి కోసం ఆయన అంటే ఇది కొంచెం గుడాకేస్ అనేది కొంచెం నిద్ర అనేటప్పటికి కొంచెం అందరూ భయంగా ఉంటుంది. లోపలికి వెళ్తే అదే ఆనందం కూడా లోపల ఉంది. సత్యాన్ని చెబుతూ సెలవు తీసుకుంటున్నాము. Thank you, thank you.
Thank you, thank you.